Hi, good morning అందరికీ. హాయ్, గుడ్ మార్నింగ్ అండి. బ్యాక్ కెమెరా పెడతా చూడండి. అసలు ఎంత బాగుందంటే వెదర్ అంత బాగుందనమాట. ప్రజెంట్ నేనైతే అన్నవరంలో ఉన్నాను. వర్షం పడింది, మామూలుగా లేదు వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది. జష్ని చూడు ఎలా ఉంది వెదరు?
సూపర్ ఉంది.
అమ్మో సూపర్ ఉందంట వెదర్. సరే మీరు కూడా చూడండి వెదర్ ఎంత బాగుందో. అబ్బా అబ్బా, ఎంత చల్లగా ఉందనండి. చెట్లు అసలు చక్కగా అది చూడండి, మబ్బులు బట్టి అదేమో కొండ, మబ్బులు బట్టి చూడండి భలే ఉంది బ్యూటీ. అసలు నేచరు తుప్పర పడతానే ఉంది. చాలా బాగుందండి వెదర్ అయితే మాత్రం, మామూలుగా లేదు నేచర్ అయితే.
అక్కడ డ్యాన్స్ వేస్తుంది ఎవరు అనుకున్నారు? మా జష్నిత అండి. గుళ్ళో డ్యాన్స్ వేస్తుంది. సో అలా ఒక క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. చూడండి ఎంత చక్కగా వేస్తుందో. మంచి నృత్యం నేర్పిస్తే పోయిద్దేమో అనిపిస్తుంది నాకు కూడా, బాగా వేస్తుంది.
గోదావరి చూస్తారా? ఇదంతా గోదావరి.